దేశ రాజధానికి ముఖ్యమంత్రి, ప్రధాని మోడీతో పదేళ్లుగా ఢీ అంటే ఢీ అంటున్న లీడర్, అన్నింటికీ మించి విపక్ష కూటమిలో కీలక నేత. అలాంటి పవర్ఫుల్ పర్సన్ను సార్వత్రిక ఎన్నికలకు ముందు అరెస్ట్ చేయడం ఇండియన్ పాలిటిక్స్లోనే పెను సంచలనం. ఆ అరెస్టుకు కారణం ఢిల్లీ లిక్కర్ స్కామ్. ఈ కేసులో ఈడీ, సిబిఐ దూకుడు చూపిన చాలా మంది ఆప్ చీఫ్ బయటకు రావడం ఇంపాసిబుల్ అని భావించారు. కమలనాథులు సైతం లిక్కర్ స్కామ్ నుంచి ఎవరూ తప్పించుకోలేరు అని అంతే కాన్ఫిడెంట్గా ఉన్నారు. కానీ ఈ కేసులో పరిస్థితులు పూర్తిగా రివర్స్ అవుతున్నాయి. ఎవరెవరు కీలకం అని ఈడీ, సిబిఐ వాదిస్తూ వచ్చాయో వారందరికీ బెయిల్ వచ్చింది. కేజ్రీవాల్కు సైతం సుప్రీంకోర్టు షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది. దీంతో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో what next అన్న ప్రశ్న ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. ఇంతకు ఢిల్లీ లిక్కర్ కేసులో నెక్స్ట్ ఏం జరగబోతోంది? Let's watch.
ఊహించని మలుపులు తిరుగుతున్న ఢిల్లీ లిక్కర్ స్కామ్. ఆగస్టు ఇరవై ఏడున కవిత, తాజాగా అరవింద్ కేజ్రీవాల్కు బెయిల్. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఈడీ, సిబిఐ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? ఢిల్లీ మద్యం కుంభకోణం రెండేళ్లుగా దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తున్న కేసు ఇది. ఈ కేసు గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు ఈ కేసులో చాలా మందిని ఈడీ, సిబిఐలు అరెస్ట్ చేసి జైలుకు పంపించాయి. మొదట సాక్షులు, అనుమానితులుగా అదుపులోకి తీసుకున్న దర్యాప్తు సంస్థలు ఆ తర్వాత వారిపై అభియోగాలు మోపి నిందితులుగా పేర్కొన్నాయి. ఈ క్రమంలోనే ఢిల్లీ లిక్కర్ కేసులో సుదీర్ఘంగా దర్యాప్తు చేస్తున్న ఈడీ, సిబిఐ ఇప్పటికే కోర్టులో ఛార్జిషీట్లు దాఖలు చేశాయి. అయితే కొన్ని రోజులుగా ఈ కేసులో ఎవరైతే కీలక నిందితులుగా దర్యాప్తు సంస్థలు చెబుతూ వచ్చాయో వారందరికీ బెయిళ్లు మంజూరవుతున్నాయి. నెలలు, ఏళ్ల తరబడి జైల్లో ఉన్న వారంతా ప్రస్తుతం బెయిల్పై బయటకు వస్తున్నారు. దీంతో అసలు ఢిల్లీ లిక్కర్ కేసులో సుదీర్ఘ విచారణ చేసిన ఈడీ, సిబిఐ అధికారులు వ్యక్తులపై మోపిన అభియోగాలను కోర్టులో రుజువు చేయడంలో విఫలమయ్యారా, లేదంటే విపక్షాలు ఆరోపిస్తున్నట్టు లిక్కర్ స్కామే అబద్ధమా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ మద్యం పాలసీ కేసులో చేస్తున్న ఆరోపణలకు దర్యాప్తు సంస్థలు చూపించిన ఆధారాలకు పొంతన లేకపోవడంతోనే వారందరికీ కోర్టులు బెయిల్ మంజూరు చేస్తున్నట్టు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఢిల్లీ లిక్కర్ కేసు మొత్తం రాజధాని రూలింగ్ పార్టీ ఆమ్ ఆద్మీ చుట్టూ తిరిగింది. ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రులు సహా ఏకంగా ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కూడా ఈ ఢిల్లీ మద్యం పాలసీ కేసులో ఆరోపణలు ఎదుర్కొని కొన్ని నెలల పాటు జైల్లో ఉన్నారు. ఈ కేసులో దర్యాప్తు ప్రారంభించిన సిబిఐ, ఈడీ లాంటి దర్యాప్తు సంస్థలు నిందితులపై అనేక కేసులు నమోదు చేశాయి. అంతేకాదు, కేసులో కీలక సూత్రధారులు ప్రధాన నిందితులు అని తీవ్ర ఆరోపణలు కూడా చేశాయి. ఆప్ మాత్రమే కాకుండా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత, గతంలో వైసీపీలో ఉండి ప్రస్తుతం టీడీపీలో చేరిన మాగుంట శ్రీనివాసులరెడ్డి కుమారుడు మాగుంట రాఘవ సహా పలువురు వ్యాపారవేత్తలు, ఆప్ నేతల సహాయకులు కూడా ఈ కేసులో అరెస్టై జైలుకు వెళ్లారు. ఢిల్లీ మాజీ మంత్రి సత్యేందర్ జైన్ ను రెండు వేల ఇరవై రెండు మే నెలలో ఈ ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో మొట్టమొదటగా అరెస్ట్ చేసింది ఈడీ. తర్వాత రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై ఆరున మనీష్ సిసోడియాను సిబిఐ మొదట అరెస్ట్ చేయగా, ఆ తర్వాత అదే ఏడాది మార్చి తొమ్మిదిన సిబిఐ కస్టడీలో ఉండగానే ఈడీ అరెస్ట్ చేసింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నాలుగున ఆప్ ఎంపీ సంజయ్ సింగ్ను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండులో ఆప్ కమ్యూనికేషన్ ఇన్ఛార్జి విజయ్ నాయర్ని సిబిఐ అరెస్ట్ చేయగా నవంబర్లో ఈడీ అరెస్ట్ చేసింది. ఇక ఈ ఏడాది మార్చి పదిహేనున కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. వీళ్లే కాకుండా ఇంకా మద్యం వ్యాపారులు, ఇతర పార్టీల నేతలు సహా చాలా మంది అరెస్ట్ అయ్యారు. అయితే వీళ్లంతా ప్రస్తుతం ఒక్కొక్కరుగా బెయిల్పై జైలు నుంచి బయటకొచ్చారు. మరోవైపు ఢిల్లీ మద్యం పాలసీ కేసు ప్రధానంగా బీజేపీ ఆపుల మధ్య తీవ్ర రాజకీయ దుమారానికి కారణమైంది. రెండేళ్లుగా ఈ కేసుకు సంబంధించి బీజేపీ ఆప్ తీవ్ర విమర్శలు చేసుకుంటున్నాయి. బీఆర్ఎస్ బీజేపీ మధ్య కూడా ఈ అంశమే మాటల యుద్ధానికి దారితీసింది. దీంతో దాదాపు రెండేళ్లుగా ఈ ఢిల్లీ మద్యం పాలసీ కేసులో సిబిఐ, ఈడీ అధికారుల విచారణ, దర్యాప్తు, అరెస్టులు, సాక్ష్యాల సేకరణ ఏమయ్యాయనే వాదనలు తెరపైకి వస్తున్నాయి. మద్యం వ్యాపారులతో కలిసి ఈ కేసులో నిందితులుగా పేర్కొన్న వ్యక్తులు భారీగా అవినీతికి తెరతీశారని ఈడీ, సిబిఐ అధికారులు పదే పదే కోర్టులో వాదించారు. వారు అవినీతికి పాల్పడ్డారని చెప్పేందుకు అన్ని ఆధారాలు ఉన్నాయని కోర్టులకు తెలిపారు. కానీ వాటిని రుజువు చేయడంలో దర్యాప్తు సంస్థలు విఫలం కావడంతోనే ఇప్పుడు ఈ కేసులో నిందితులుగా పేర్కొన్న వారంతా బెయిల్పై జైలు నుంచి విడుదలై బయటకు వస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. తాజాగా కేజ్రీవాల్ కు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. పది లక్షల బాండ్ సమర్పించాలని, కేసు విషయంలో ఎక్కడా మాట్లాడొద్దని, కేసు విచారణ కోసం ట్రయల్ కోర్టు ఎదుట హాజరు కావాలంటూ సర్వోన్నత న్యాయస్థానం షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేసింది. విచారణ సందర్భంగా సిబిఐ తీరును ప్రశ్నించింది సుప్రీంకోర్టు. సిబిఐపై సమాజంలో ఉన్న పంజరంలో ఉన్న చిలుక అన్న అభిప్రాయాన్ని తొలగించుకునేలా వ్యవహరించాలని జస్టిస్ ఉజ్జల్ భూయాన్ సూచించారు. సిబిఐ అంటే పంజరంలో చిలుక కాదని నిరూపించుకోవాలన్నారు. సిబిఐ అనేది మచ్చలేని చిలుక అని నిరూపించాలి అని అన్నారు. సిబిఐ విధుల్లో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుంటోందన్న భావనతో ప్రతిపక్షాలు సిబిఐని పంజరంలో చిలుక అనే మాటను ఉపయోగిస్తుంటాయి. అలా అని కేజ్రీవాల్ అరెస్టును సుప్రీంకోర్టు తప్పుబట్టలేదు. అరెస్ట్ చేసిన తీరును మాత్రమే తప్పుబట్టింది.
ऑनरेबल सुप्रीम कोर्ट ने बहुत साफ शब्दों में कहा कि सीबीआई केज पैरेट की तरह से काम कर रही है। देश के आम आदमी को ऑनरेबल सुप्रीम कोर्ट का साफ संदेश है, साफ भरोसा है भरोसा है कि आप चिंता मत करो, अगर कोई तानाशाही चलाएगा, अगर कोई एजेंसियों का दुरुपयोग करेगा तो देश का संविधान उसकी रक्षा के लिए है।
అరవింద్ కేజ్రీవాల్ను జైల్లో పెట్టేందుకే మోడీ సర్కార్ దర్యాప్తు సంస్థలను దుర్వినియోగం చేసిందనేది సిసోడియా ఆరోపణ. కేజ్రీవాల్ను సిబిఐ అరెస్ట్ చేసిన తీరును సుప్రీంకోర్టే తప్పుపట్టిన విషయాన్ని గుర్తు చేశారాయన. ఏ తప్పు చేయకుండా కేజ్రీవాల్ను ఎందుకు అరెస్ట్ చేశారని, ఆయనను అరెస్ట్ చేయాలనే ఆలోచన ఎవరిదని సిసోడియా ప్రశ్నించారు. కేజ్రీవాల్ ఏ తప్పు చేయలేదు కాబట్టి అప్పటిదాకా సిబిఐ ఆయన జోలికే వెళ్లలేదని, కానీ బీజేపీ కోరిక మేరకు అరెస్ట్ చేసిందని ఆరోపించారు. చివరికి సుప్రీంకోర్టు సాక్షిగా బీజేపీ కుయుక్తి బయటపడిందని విమర్శించారు. మరోవైపు కేజ్రీవాల్ బెయిల్ ఎపిసోడ్లో కమలనాథుల యాక్షన్ ఇంకోలా ఉంది. బీజేపీ నేతలు సైతం సుప్రీంకోర్టు వ్యాఖ్యలనే అస్త్రంగా మార్చుకున్నారు. కేజ్రీవాల్ అరెస్టును సుప్రీంకోర్టు చట్టబద్ధమైందని, ఆయనపై అభియోగాలు చెల్లుబాటు అవుతాయని చెప్పిందని గుర్తు చేస్తున్నారు. కేజ్రీవాల్ కి షరతులతో కూడిన బెయిల్ రావడం పెద్ద విశేషం కాదని, తర్వాత విచారణ కూడా కొనసాగుతుంది అనేది కమలనాథుల వాదన.
जो और एक्यूज्ड हैं उनके बेल ऑर्डर में जो कंडीशंस है वो भी अप्लाई होंगी। तो बात यह आती है कि और कंडीशंस क्या हैं। अरविंद केजरीवाल का पासपोर्ट न्यायालय में रहेगा और वो विदेश यात्रा पे नहीं जा सकते हैं।
ఆమ్ ఆద్మీ బీజేపీ కౌంటర్ వార్ను కాస్త పక్కన పెడితే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఈడీ, సీబీఐ నెక్స్ట్ యాక్షన్ ఏంటన్నదే అసలు ప్రశ్న. ఎందుకంటే దేశంలో సంచలనం సృష్టించిన చాలా కేసులు నిందితులుగా పేర్కొన్న వారికి బెయిల్ దొరికిన తర్వాత నీరుగారిపోయాయనే వాదనలు ఉన్నాయి. పైగా ఎవరైతే కేసులో కీలక నిందితులు అని ఈడీ, సీబీఐ ఆరోపించాయో వారికి వ్యతిరేకంగా ఆధారాలు సేకరించడంలో ఆ సంస్థలు విజయం సాధించినట్టు కనిపించడం లేదు. ఆధారాలు సేకరించి ఉంటే అసలు బెయిల్ పరిస్థితులే ఉండవనేది ఆమ్ ఆద్మీ దాని మిత్రుల వాదన. కాబట్టి ఈ కేసులో దర్యాప్తు సంస్థలు ఎలా ముందుకెళ్తాయన్న ఉత్కంఠ కనిపిస్తోంది.